చెప్పండి.
ఇదే కదండి పంట నమోదు అల్మ చేసుకుంటే నేను వేరే వాళ్ళు పంట నమోదు అయిపోతుంది. ఇదే భూములు కదా, ఇంకా చాలా భూములు అయిపోతున్నాయి, అలాగా వేరే పేరు అయిపోతున్నాయి. మరి ఇది ఎలా కుదురుతుందని చూడండి. ఇది చేసుకుంటే భూమి వేరే వాడిని సొమ్ము చేసిన వాడికి ఒకడున్నాయి. అలాగే ఇప్పుడు దాన్ని కూడా తోలితే ఆడి పైన పడిపోతాయి. మరి ఎంతవరకు నిజం చూడండి.
మరి అధికారులను కలిసారా మీరు?
కలిసాను, అధికారం కలిసాను, అధికారం కలిస్తే ఏమైనా పంట నమోదు చేసామా నీ పేరు వస్తాయి అంటున్నారు వాళ్ళు. వస్తాయండి. ఈ ఐదు సంవత్సరాల పాటు అలాగే జరుపుకుంటూ వచ్చాను. ఈ సంవత్సరం మాత్రం నేను పంట నమోదు చేయించకుండా ఆపాను. ఆపి పక్కన మళ్ళీ ఇప్పుడు మన నిలిచి చూస్తే పంట నమోదు వేరు వేరు పేరు అయిపోయింది. నేను చేసుకునే భూమి వేరే వాళ్ళ పేరు అయిపోవడం బట్టి మరి ఇది ఎంతవరకు కాదు నిజం. ఇది మాత్రం మీరు వచ్చి న్యాయం చేసి చెప్పండి.
పంట నమోదు
నాకు చదువుకోలేదు, నేను ఏం చేయలేదు, నాకేం తెలియదు. అప్పుడు మీరు ఏం చెప్పినా నేను అదే ఊని పోతాను. నేను ఇప్పుడు కూడా చెప్పాను. అయితే ఇది వివరం తప్పు పట్టుకుని ఒకరిని పట్టుకుని నేను ఈ ద్వారా దిగాను. మరి వేరే నేను ఏం చేసుకోవడం ఏంటి? ఇప్పుడు కూడా అలా అంటే మేము నాలుగైదు సంవత్సరాలు చేసుకుంటున్నాం, అది మేము అది నమోదు చేసుకుంటున్నాం అన్నారంట. నేను వాళ్ళు ఎవరో బయట రాలేదు, నేను ఇప్పుడు బయట పెట్టాను. ఇప్పుడు పెట్టి మరి ఈసారి ఎవరో బయట తీసి ఏం చేశారో ఏం చేసింది నాకు ఈ మూవి కదా నాకు చాలా బాగుంది, అది కూడా వాళ్ళ పేరున పడుతుంది, అది కూడా బయట తీయాలి నాకు.
అతను రైతా అండి? మీ రైతా?
ఎవరు
మీ భూమి రైతా?
మా ఊరే సంబంధం లేదు. మా ఊరైతే అందరికీ ఫోన్ చేశాను నేను. అందరికి ఫోన్ చేస్తే ఈ ఎవరు నాకు తెలియదమ్మా, ఇలా ఎవరు మనవాళ్ళు కాదు, ఈ మనవాళ్ళు కాదంటే వేరే వాళ్ళు అంటే ఇప్పుడు ఏదో అందుకే పిత్తు మా రైతుకి కో రైతుకి పక్క రైతుకి ఆ తోళ్ళకి అందరూ ఫోన్ చేశాను. వాళ్ళందరూ మాకు ఎవరు ఇలా ఎవరు సంబంధం లేదు, ఇది మీకు మేము కాయింతలు ఇస్తే వాళ్ళకు నమోదు చేసుకోవడం పెట్టిన వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్నాక ఇలా నేను బయటకు వచ్చాను, లేదా ఇంతవరకు నేను బయట రాను.
మీ రైతుకు కూడా పడలేదు.
మా రైతు కూడా పడలేదు పాపం. వాళ్ళు ఎప్పుడు నమోదు చేసే వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు ఈ హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు వాళ్ళు.
మీ మొత్తం ఐదు సంవత్సరాల నుంచి కూడా మీకు పంట నమోదు రావట్లేదు.
రాలేదు. ఒక సంవత్సరం పడ్డది. అదే సోమలకోట మేడకి ఇలా చేయకపోతే సోమలకోట మేడ ఫోన్ చేస్తే సోమలకోట మేడ ద్వారా వచ్చింది నాకు. ఒక సంవత్సరం.
మీ భూమి జరుగుతుందంటారా? ఇంకా ఏమైనా భూములు జరుగుతుంది?
ఇంకా భూములు ఉన్నాయి, చాలా భూములు ఉన్నాయి. ఆ భూమి జరుగుతుంది నమ్మకం ఏంటి? ఇప్పుడు నాకు కూడా చదువుకుని ఎవరు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ ద్వారా వాళ్ళు కూడా ఉంటాయి. ఇవి ఇది బయటకు వస్తాయి, అన్నీ బయటకు వస్తాయి. మరి ఇది చేయండి, ఇది ఒకటి చేసి బయట చెప్తే అన్ని అవి కూడా బయటకు వస్తాయి. ఏంటి వేరే పొలం తీసుకుని లేకపోతే భూములు కూడా అమ్మేసుకోమనండి సార్. అలాగా ఇవే కదా కదా, అవి అయితే ఎక్కువ వస్తాయి కదా డబ్బులు. ఇవి సరిపో కాబట్టి అవి భూములు కూడా అమ్మేసుకుంటే బాగుంటుంది.